For advertisements please contact eight one two five eight nine three zero two eight. మా mail I D maax T V Telugu at the rate Gmail dot com.
Hi, hello, నమస్తే, welcome to Maax T V. నేను మీ శిల్పారెడ్డి. గత కొన్ని సంవత్సరాలుగా విడాకుల కేసులు పెరుగుతున్నాయని వింటూనే ఉన్నాం. అసలు ఈ యువత ఎందుకని విడాకులు తీసుకోవడానికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు, ఏ కారణాల వల్ల వీళ్ళు విడిపోవడానికి సిద్ధపడుతున్నారో తెలుసుకోవడానికి ఈరోజు మన స్టూడియోలో advocate and family counsellor Mayabrahma Narasimha గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరికొన్ని విషయాలు వివరంగా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
బాగున్నారా సార్?
బాగున్నామమ్మా, thank you.
Mayabrahma గారు, అసలు ఈ మధ్యకాలంలో యువత విడాకులు తీసుకోవడానికి గల కారణం ఏంటి?
మ్యాక్స్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. అలాగే శిల్పగారు సమాజానికి ఉపయోగపడే ప్రశ్న అడుగుతూ ఉన్నారు, చాలా మంచి ప్రశ్న. ఈరోజు ప్రతి ఇంట్లో ప్రతి ఊర్లో ఈ మాట నానుతూ ఉంది, రోజు చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు భార్యాభర్తలు, ముఖ్యంగా పెళ్ళైన కొత్త జంటలు కూడా విడాకులకు వస్తూ ఉన్నారు. కోర్టులలో జడ్జిలే విస్మయం వెలుబుస్తూ ఉన్నారు, ఆశ్చర్యపోతూ ఉన్నారు, ఏంటి ఈ రకంగా తయారవుతూ ఉంది వ్యవస్థ. దీనికి కారణం ఒకటే, భార్య కానీ భర్త కానీ భయం భక్తి లేకుండా తయారయ్యారు ఈ ఈ రోజుల్లో, ఈ జనరేషన్లో.
అవును,
పెద్దలంటే భయం లేదు, సొంత తల్లిదండ్రులు గౌరవించట్లేదు, అత్తమామను గౌరవించట్లేదు, జడ్జీలు చెప్పినా వినట్లేదు, అడ్వకేట్ చెప్పినా వినట్లేదు, పెద్దలు బంధువులు చెప్పినా వినట్లేదు, పోలీసు వాళ్ళు కౌన్సిలింగ్ చేసినా వినట్లేదు. సమాజం మొత్తం సుప్రీంకోర్టు మొదలుకొని తాలూకా కోర్టు వరకు, మరి పోలీస్ స్టేషన్లు, ఏసీపీ ఆఫీస్, డీసీపీ అన్నీ కూడా, వ్యవస్థలన్నీ కూడా భార్యాభర్తలు విడాకులు తీసుకోవద్దు అని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎవ్వరి మాట వినట్లేదు. నేను ఒక ఫ్యామిలీ కౌన్సిలర్గా దాదాపు ముప్పై ఏళ్ళ పైన నేను కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాను.
అవును,
నేను చూసిన కేసుల్లో చాలా మటుకు అంటే వన్ టూ పర్సెంట్ మాత్రమే కలుస్తూ ఉన్నారు. చాలా మటుకు పదిలో ఎనిమిది కేసులు విడాకులు కావాలంటున్నారు.
అవును సార్.
మేము ఎప్పుడు కూడా సలహా ఇవ్వలే విడాకులు కావాలని, ఎవరు కూడా మేము సలహా ఇచ్చింది లేదు. అట్లా ఒక్క కేసు నేను విడాకు ఇప్పించలేదు. కాకపోతే ఫైవ్ సిక్స్ ఇయర్స్ కింద విడిపోయి మాకు లీగల్గా కావాలి, మేము కొత్త సంబంధాలు చూసుకున్నాం, మాకు లీగల్గా విడాకుల సర్టిఫికేట్ కావాలని వచ్చిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు మేము విడాకులు ఇప్పించినాం. కానీ ఈ రకంగా మేము చెప్పింది లేదు. ఈవెన్ పోలీసులు కూడా చెప్పరు. ఈ వ్యవస్థను అన్ని పోలీసు వ్యవస్థను, అడ్వకేట్లను, జడ్జిలను నేను అందరినీ అభినందిస్తూ ఉన్నాను. ప్రతి జంట మంచిగా ఉండాలి, మంచి జీవితాన్ని అనుభవించాలని ఇది నడుస్తూ ఉంది. రెండోది, భార్యాభర్తల బంధం విలువ తెలియట్లేదు చాలామందికి.
అవును,
దాంట్లో ఉన్న మాధుర్యం కానీ, దాంట్లో ఉన్న ఆనందం కానీ, దాంట్లో ఉన్న సంతోషం కానీ చాలామందికి అర్థం కావట్లేదు. చెప్పేవాళ్ళు కూడా లేరు. ఎగ్జాంపుల్ చెప్తాను, మగవాళ్ళు క్లబ్బుల బార్ల పోయి ఎంత తాగి ఎంజాయ్ చేసినా భార్యతోటి గంట సేపు గడిపితే ఆ క్షణాల్లో ఆనందం ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా, వందల కోట్లు, వే పదివేలు, పది ఏ క్లబ్బులో ఖర్చు ఎన్ని రోజులు, నెల రోజుల, సంవత్సరం తిరిగినా ఎంజాయ్ చేయలేడు.
అవును,
నా ఉద్దేశం చెప్తా ఉన్నాను. అలాగే భార్య కూడా, ఈ లేడీ భార్యలో తప్పు ఎక్కడ ఉంటుందంటే ఎక్కువ వాళ్ళ పేరెంట్స్ ఇన్స్టిగేట్ చేస్తూ ఉన్నారు అమ్మాయిలకు. తల్లి మాట జవదాటరు.
ప్రతి విషయం ఫోన్ చేసి అమ్మాయి మేము ఈ కార్య తింటున్నాం, ఈ వంట చేసినాం, ఇది కూడా చెప్తా ఉన్నాం. నీకేం లేదా, నీకు తేవరా, నువ్వు అడిగిన తేరా అని తల్లి ఇన్స్టిగేట్ చేయడం, ఇది చాలా వ్యవస్థ మన భారతదేశంలో చాలా తప్పు వ్యవస్థ. ఈ విడాకులకు ముఖ్యంగా కారణం మగవాళ్ళు అడిగినా కొంతవరకు సముదాయించి మనం కౌన్సిలింగ్ చేస్తే ఉంటుంది, కానీ ఆడ అమ్మాయిలు మాత్రం నిర్ణయించుకున్నాక దేవుడు వచ్చి దిగిన వాళ్ళు విడాకులకు సిద్ధమైనప్పుడు ఇంకా ఒప్పుకో వెనకడుగు వేయట్లేదు. దానికి కారణం పేరెంట్స్. పేరెంట్స్ కొద్దిగా ఓపికతోటి సముదాయించి చెప్పి అల్లుని గౌరవించి, అల్లు అమ్మ నువ్వు అత్తగారింటికి వెళ్ళినావు, మా దగ్గర గౌరవంగా పెరిగినావు, ఇక్కడ ఉన్నట్లు అక్కడ కాదమ్మా, మంచిగా జర మంచిగా చేసుకో ప్రేమతోటి, వాళ్ళకి ఏ అనుగుణంగా ఉండు, వాళ్ళకి నచ్చినట్టు ఉండు అని ఒక నాలుగు మాటలు మాత్రం చెప్పట్లేదు, రెచ్చగొడతా ఉన్నారు.
అవును. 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 హ్మ్.
వచ్చేసి నువ్వు వచ్చేసి అని నేను నా నా కళ్ళ ముందు ఎన్నో కేసులు నేను చూశాను.
హ్మ్.
కాబట్టి వ్యవస్థ ఎవరికి ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
మంచి ఒక ఈ కలుషితం అయిపోతూ ఉంది వ్యవస్థ. నాకు కూడా రోజు బాధ అనిపిస్తూ ఉంది.
అవును. హ్మ్.
ఎంతమంది కౌన్సిలింగ్ చేసి నేను సిద్ధంగా ఉన్నా, ఫ్రీగా కౌన్సిలింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నా, ఎవరు రావట్లేదు.
హ్మ్.
మంచి మాటలు చెప్పవద్దు, రెచ్చగొట్టి కేసులు వేస్తే వస్తారు మంచిగా.
అవును.
అది నడుస్తుందమ్మా ఈరోజు.
ఇప్పుడున్న ఈ జనరేషన్‌లో యువత పెళ్ళైన రెండో రోజుకే విడాకులు తీసుకోవడానికి గల కారణం ఏంటి సార్?
ఎక్కడ ప్రాబ్లం అవుతుందంటే కొత్తగా పెళ్ళైనాక వాళ్ళు వాళ్ళ సమస్య వచ్చేది బెడ్రూమ్నే.
హ్మ్.
బెడ్రూమ్లో అడ్జస్ట్ కాక, బెడ్రూమ్లో అండర్స్టాండింగ్ చేసుకోలేక, ఒక దాంపత్య జీవిత మాధుర్యాన్ని ఎట్లా అనుభవించాలనో దాని విలువ తెలియక విద్వేషంతో, కసితోటి, కోపంతో ఒకరికొకరు ద్వేషించుకొని ఆ మాధుర్యాన్ని కూడా అనుభవించక ముందే విడాకులకు అప్లై చేస్తూ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ పర్సనల్ ఈగో ఫీల్ తోటి సపరేట్ అవుతూ ఉన్నారు.
ఓకే. హ్మ్. ఓకే.
అక్కడ వేరే పెద్ద కారణాలు ఏముండవు, వాస్తవంగా చెప్పాలి అంతే, ఈగో ఈగో అంతే.
హ్మ్. కేవలం ఇగో ఇద్దరికి. ఓకే. సార్, ఈ విడాకుల కేసులపై తప్పు ఎక్కువగా భార్యదా? భర్తదా?
కొంత మగవాళ్ళు కొంత శాడిస్టులు ఉన్నారు, కొంత పర్సంటేజ్ పది కేసులు అంటే ఒకటి రెండు కేసులు శాడిస్టులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు అమ్మాయిల పాత్ర ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అంటే అత్తగారు ఉండొద్దు అమ్మాయిలకి, ఈ కాలం జనరేషన్ అమ్మాయిలకు మరిది ఉండొద్దు, ఆడపడుచు ఉండొద్దు, భర్త ఒక్కడే ఉండాలి, ఒక కారు ఒక బైక్ ఉండాలా.
అవును. హ్మ్.
వా అతను ఎంత ఎంజాయ్ హోటల్కి వెళ్ళాలన్నా సినిమాకి వెళ్ళినా ఎప్పుడు ఎదురు చెప్పకుండా తీసుకెళ్తే ఆ ఇల్లులో ఆ అమ్మాయి మంచిగా ఉండగలుగుతా అనుకుంటుంది.
హ్మ్.
వీరందరినీ దూరం చేసుకోలేక చాలామంది ఉండరు. మా అమ్మ నాన్న గౌరవించకపోతే నువ్వెందుకు, నాకు సహకరించకపోతే నువ్వెందుకు, నన్ను ప్రేమించాలి, నాకు సహకరించాలి, నాకు సేవ చేయాలి, పిల్లలను చూసుకోవాలి, వచ్చిన వాళ్ళని గౌరవించాలి, ఆడపడుచులు కానీ ఎవరు వచ్చినా నేను మేమే తెచ్చి పెడతాం, మేము ఖర్చు అనే ఉద్దేశం మీద మగవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్టప్పుడు ఇద్దరి మధ్యలో గొడవలు అవి కూడా విడాకులకు దారితీస్తూ ఉంటారు.
మొత్తం ఎక్కువగా వైఫ్‌దే ఉంటది.
వైపుది ఎక్కువ మాత్రం ఆడవాళ్ళు భార్యలకు ఓపిక ఉంటే చెడ్డవాడిని కూడా మంచి దారిలోకి తెచ్చుకునే శక్తి ఉంది.
ఓకే. హ్మ్.
అందుకే నేను చెప్తా ఉంటాం మహిళలకు, నేను కూడా మహిళల పక్షపాతిని.
హ్మ్. హ్మ్.
నాకు మహిళలు అంటే చాలా గౌరవం.
హ్మ్.
మహిళలు తలుచుకుంటే సమాజాన్ని చాలా మంచి వాళ్ళు నడపడానికి అవకాశాలు ఉన్నాయి.
ఆ!
మంచి కుటుంబం, మంచి సమాజం మహిళకే సాధ్యం అనేది నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను.
సార్, ఇప్పుడు చాలామంది సెలబ్రిటీస్ ఉన్నారు కదా! బాలీవుడ్ అయినా, కోలీవుడ్ అయినా ఎవరైనా గానీ పెళ్లి చేసుకుంటారు. చాలామంది ఎర్లీగా విడాకులు తీసుకుంటారు. ఎందుకని అలా వాళ్ళు?
ఈ సెలబ్రిటీల అది అసలు మనం మాట్లాడుకోవాల్సిన కూడా కాదు వాస్తవంగా.
అంటే ఉమ్,
వారిలోన సెలబ్రిటీ లోపల ఒక విలువలు, పెద్ద చిన్న, మాది ఒక కుటుంబ వ్యవస్థ, ఒక హిందూ వ్యవస్థ, మన సాంప్రదాయాలు, గుళ్ళు గోపురాలు, మేము మంచిగుంటే మమ్మల్ని సమాజం మమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకుంటుంది అనేది లేవు.
ఉమ్, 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 ఉమ్,
వారి యొక్క వ్యక్తిగత భావాలు, ఈ పర్సనల్ ఈగోలా అడ్జస్ట్ అయ్యే రోజు అడ్జస్ట్ అవుతారు, లేకుంటే నువ్వెంత నేను నేనెంత, నీకంటే నేను ఎక్కువ కదా, ఏ విషయంలో తక్కువ అనేది.
ఉమ్, అవును. ఉమ్, ఆ,
ఈ ఆర్థిక స్వాతంత్రం మహిళలు కానీ పురుషులు దాంట్లో డబ్బులు బాగా సంపాదిస్తారు తెలుసు మనకు.
అవును.
ఆ ఫీల్డ్లో సెలబ్రిటీలు అందరూ డబ్బులు బాగా సంపాదించే వాళ్ళే.
ఉమ్, అవును సార్. ఉమ్,
ఆ డబ్బుల విలువతోటి ఈ బంధాన్ని వాళ్ళు విలువ లేకుండా చేసుకుంటున్నారు. అది చాలా బాధాకరం.
ఓకే. అవును.
వారిని కొంత యువత, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా అనుకరిస్తున్నారు.
ఆ, అదే అదే ఆ సెలబ్రిటీల ప్రభావం మన యువతపై ఏమైనా పడుతుంది ఉంది.
చాలా చాలా దుర యువత ప్రభావం ఉంది వాస్తవంగా.
ఉమ్,
ప్రతి విషయము ఈ సెలబ్రిటీల ప్రభావం ఉంటుంది.
ఉమ్,
దరిద్రం ఏంటంటే ఈ సెలబ్రిటీల్లో మనం అని ఒక రెండు విషయాలు చెప్తాను.
ఉమ్,
లోకల్లో ఒక నాయకుడు మర్డర్ చేసినా వాడిని మనం మన పార్టీ అని మనం జిందాబాద్ కొడతాం.
ఉమ్, అవును.
సెలబ్రిటీలు వాడు ఎంత వాడు అన్యాయం చేసినా, భార్యకు అన్యాయం చేసినా, తల్లిదండ్రులకు అన్యాయం పట్టించుకోకపోయినా వానికి మనం జిందాబాద్ కొడతాం కదా.
అవును సార్. ఉమ్,
అదే మనం తల్లిదండ్రులకు మనం ఏమాత్రం సహకరిస్తున్నాం, మనం మనం మానవతా ధర్మంతో మానవ ధర్మంతో మనం మన బాధ్యత మనం నెరవేరుస్తున్నామా?
అవును. ఉమ్,
బాధ్యత ఏంది? భార్య బిడ్డలను చూసుకోవడం, తల్లిదండ్రులు చూసుకోవడం, వీలైతే అక్కదమ్ములన్న మన అంతా సహకారం అందించడం, ఇదే గొప్ప జీవితానికి.
అవును. అవును. మామూలుగా ఒకరు విడాకులు తీసుకోవాలంటే ఏ విధంగా అప్లై చేయాలి? దానికి ఏమైనా ఖర్చు అవుతుందా?
ఇంకా విడాకులు తీసుకోవాలంటే అంటే వన్ సైడ్ కూడా వేసుకోవచ్చు విడాకులు.
ఉమ్, అవును.
కొన్ని కారణాలతోటి ఆ భర్త కానీ భార్య కానీ ఏదన్నా అనోర రోగానికి, అంటే తగ్గని రోగం పెద్ద ఇది ఉంటే కూడా, వాళ్ళ మత మార్పిడి వల్ల ఏమన్నా జరిగితే కూడా, కొన్ని క్రూయల్టీ వల్ల, ఇటువంటి కారణాలు ఉన్నాయి, వన్ సైడ్ వేసుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్,
కొన్ని సందర్భాల్లో ఇద్దరు కొట్టాడుకొని ఇక మేము కలిసి ఉండమనుకొని మ్యూచువల్ అండర్స్టాండింగ్, మ్యూచువల్ కన్సెంట్ డివర్స్కు అప్లై చేయొచ్చు.
ఓకే.
ఇది కోర్టుకు అప్లై చేసినాక సిక్స్ మంత్స్ డేట్ ఇస్తుంది. ఆ పీరియడ్లో మీరు సిక్స్ మంత్స్లో ఏదైనా కలుస్తారేమో, కోపాలు తగ్గి కూల్ అయ్యి కౌన్సిలింగ్ కూడా ద్వారా నడి నిర్వహిస్తారు అయితే అనుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఇంకా సిక్స్ మంత్స్ అయినప్పుడు కాకపోతే కూడా జడ్జి గారు కూడా మళ్ళీ ఒకసారి చెప్పి చూస్తారు, తర్వాత విడాకులు మంజూరు చేస్తారు.
ఓకే.
అంతే. దీనికి ఇంకా అడ్వకేట్ ఫీజు ఎవరైనా డబ్బులు లేకుండా ఎవరు చేయరు అడ్వకేట్ కూడా.
ఆ, ఓకే. అంటే ఎంత ఖర్చు అవుతుంది సార్?
ఇంత అని ఉండదమ్మా, అడ్వకేట్లకు డాక్టర్స్కు ఫీజు ఇంత అని ఉండదు, ఉండదు లిమిట్.
ఇంతనుండదు. ఓకే.
కొన్ని ఫ్రీగా కూడా చేసినాం మేము, కొన్ని ఫ్రీ కూడా చేసినాం.
ఓకే. ఆ.
అట్లాంటి
అమ్మాయిలు కూడా అబ్బాయిలకి మామూలుగా ఒకవేళ divorce అయితే కనుక భరణం ఇవ్వాలి అంటారు. అది ఎంతవరకు భరణం ఇస్తారు అమ్మాయిలకి?
భరణం కూడా ఎక్కడ చట్టంలో ఎక్కడ ఏం లేదమ్మా.
లేదు చట్టంలో.
అది చాలామంది ఏమంటారంటే అబ్బాయికి ఆస్తులు ఉన్నాయి కదా, ఇస్తున్నా. ఆస్తి ఒక తండ్రి కొడుకుకు భార్యకు పిల్లలకి ఇవ్వాలని రూల్ ఎక్కడ చట్టంలో లేదు.
ఉమ్, ఉమ్,
ఆస్తి తండ్రి చనిపోతే లీగల్ ఎయిడ్ కింద వీళ్ళు ఇది చేసుకోవచ్చు ఆ ఆస్తిని.
అంతే.
కానీ బ్రతుకున్నప్పుడు తన తండ్రి కానీ భర్తకు భర్త భార్య కానీ ఇవ్వాలని చట్టం ఎక్కడ లేదు.
ఓకే.
చాలామంది భరణం కూడా ఇంతే అని ఏంటంటే గొడవలు పోవాలి విడిపించుకోవాలి అని ఇవ్వటానికి సిద్ధమవుతారు.
అదే. ఓకే
కొంత పది లక్షలు ఇస్తారు, కొంత ఇరవై ఇస్తారు. దానికి మనం ఆ టైంలో పెద్ద మనుషులు మాట్లాడే విధానం బట్టి వాళ్ళ ప్రాబ్లం బట్టి ఎవరు తప్పు ఉంది కూడా అన్న దాన్ని బట్టి ఉంటుంది.
సార్, ఒకవేళ విడాకులు తీసుకునే భార్యాభర్తలకి పిల్లలుంటే ఆ పిల్లల బాధ్యత ఎవరు తీసుకోవాలి?
పిల్లలది తండ్రి విడాకులు తీసుకున్న భార్యకు పిల్లల బాధ్యత భర్తదే, పోషించే బాధ్యత భర్తదే.
భర్తదే ఉంటుంది, భార్యకు ఉండదా సార్?
భార్య సంపాదన పరురాలైతే పర్లేదు, ఉంటుంది, ఇద్దరికి ఉంటుంది. కానీ వాళ్ళని ఆలనా పాలన చూసే బాధ్యత తల్లిదే ఉంటుంది.
తను ఓకే, తల్లిదే ఉంటుంది.
చిన్నపిల్లలను తండ్రికి ఇవ్వరు, ఎందుకంటే తల్లి దగ్గరనే ఉండాలి. అది మానవ ధర్మం ఉంది, చట్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అందరు చెప్పాల్సిందే. ఒకవేళ పిల్లలు పెద్దగా అవుతున్నారంటే ఒక హాస్టల్లో వేసి ఈయన హాస్టల్ ఖర్చులు కట్టుకోవాలి. ఒకవేళ ఆమె కూడా సంపాదిస్తుంటే ఇద్దరు కలిసి చేసుకుంటారు. దానికి అండర్స్టాండింగ్ నడుచుకోవాల్సిందే.
ఓకే.
చట్టాల ఇంత ఇవ్వాలి ఇక్కడ ఇవ్వాలి ఏమి ఉండదు.
ఉండదు.
బాధ్యత మానవధర్మం అందరికీ సమాన బాధ్యత ఉంటుంది. దానికి
పిల్లలకైతే కనుక కంపల్సరీ తండ్రి బాధ్యత.
తండ్రి తండ్రి ఒకవేళ కొన్ని రోజుల తర్వాత చనిపోతే ఈ పిల్లలు తండ్రి ఆస్తుల మీద కూడా క్లెయిమ్ చేయొచ్చు,
ఇప్పుడు వాటికి ఏమైనా కండిషన్స్ ఉంటాయా సార్?
ఏముండదు. ఇంకా భార్యాభర్తల మధ్యనే కండిషన్ రాసుకుంటారు.
ఎటువంటి కండిషన్ కూడా ఉండదు, అంతే.
ఇప్పటి నుంచి మేము ఏం క్లెయిమ్ చేసుకోము, ఇద్దరి మీద ఎవరి మీద ఒకరి మీద ఒకరం కేసులు పెట్టుకోలేము అని మాట్లాడు. ఏదైనా భరణం పర్మనెంట్ అలిమనీ కింద పది లక్షలు ఐదు లక్షలు ఇస్తే కోర్టు ద్వారా ఇవ్వాల్సిందే, ఇస్తారు అంతే.
ఓకే. అమ్మాయిలు తల్లిదండ్రులు పెళ్లి సమయంలో కట్నం ఇస్తారు. అయితే ఒకవేళ విడాకులు అయిపోయిన తర్వాత ఆ కట్నం తిరిగి మళ్ళీ అమ్మాయికి ఇవ్వాలా? ఒకవేళ వాళ్ళు గినక ఖర్చు పెట్టేసి ఉంటే ఆ టైంలో కోర్టు ఏం తీర్పిస్తుంది?
ఈ కట్నాలు అనేది ఎక్కడ రుజువులు ఉండవు అమ్మాయి, ఎక్కడ ఇచ్చేది ఈ రుజువులు ఉండరు. కొందరు రుజువులు చూపెట్టుకుంటారు, ఫోటోలు తీయడము లేకుంటే చెక్కు ద్వారా ఇవ్వడము, కొంత ప్రాపర్టీ ద్వారా ఇవ్వడం ఉంటుంది. అవి ఉంటేనే వాటికి క్లెయిమ్ చేయొచ్చు.
ఓకే.
కానీ నిజాయితీగా ఉండే పెద్ద మనుషులు ఏం చేస్తున్నారు, కరెక్ట్ ఈమె తీసుకున్నారు కదా అని ఒక్కొక్క పెద్ద మనుషులు కరెక్ట్ న్యాయంగా మాట్లాడితే ఆ విడాకులకు అబ్బాయిదే. అంటే కొన్ని విషయాలు చెప్తాను, అబ్బాయిలు సంసారానికి పనికిరాని వాడు కూడా పెళ్లి చేసుకుంటాడు, అమ్మాయిని మోసం చేస్తాడు.
అవును అవును సార్, అవును నిజమే,
చాలా సంఘటనలు ఉన్నాయి. మనం ఆ ఎయిట్ ఇయర్స్ ముందే చేసుకుంటే బాగుంటుంది.
అవును
అమ్మాయి జీవితం నాశనం, ఆ అమ్మాయికి ఎన్ని కోట్లు ఇచ్చినా జీవితంలో పెడతాం మనం, దాని వేళ కట్టలేం.
నిలబట్టలే,
ఇంకా మనం బాధ సానుభూతి చూపాల్సిందే.
అవును.
అప్పుడు పెద్ద మనుషులు అంటే మీ వల్ల తప్పైంది తిరగాలని ఆమె పది లక్షలు ఖర్చు పెడితే ఇరవై లక్షలు ఇప్పించిన సంఘటనలు ఉన్నాయి. ఇంకా పెళ్లి ఖర్చులు ఇప్పించిన వాళ్ళు ఇచ్చిన ఎన్నో అవి ఇచ్చిన మళ్ళా నష్టపరాయని కొంత కూడా ఇప్పించిన సంఘటన పెద్దలు మాట్లాడుకొని ఇవి కూడా అది.
ఆహా! ఓకే. నష్టపరిహారం కింద కూడా ఇప్పిస్తారు.
కానీ ఇంకా రూల్స్ ప్రకారంగా కోర్టు ప్రకారం అయితే ఇవన్నీ రావు. న్యాయంగా కూర్చొని న్యాయబద్ధంగా వాళ్ళు కూడా జర మంచి వాళ్ళు అయితే అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు పెద్దలు మా వంతు తప్పు, మా వల్ల తప్పు జరిగింది, ఒక అమ్మాయి జీవితం ఎందుకు, ఆ అమ్మాయి కాలకల పాపం మాకు ఎందుకు అనుకునే వాళ్ళు పెద్ద ఎత్తున కూడా ఇవి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కొన్ని సంఘటనలు ఉన్నాయి అట్లా.
సార్ ఇప్పుడు విడాకులు ఆహ్, అప్లై చేసిన తర్వాత మీరు ఒక సిక్స్ మంత్స్ టైమ్ ఇస్తారు కోర్టు. ఆ సిక్స్ మంత్స్ టైమ్‌లో ఎందుకని అలా టైమ్ ఇస్తారు? వాళ్ళేమైనా మార్పులు చేంజ్‌లు అవుతాయనా?
వాళ్ళిద్దరి లోపల కోపాలు తగ్గి కూల్ అవుతారు, ఒకరి మీద ఒకరి ద్వేషం తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్దలు మళ్ళా అంటే పెద్దలు ప్రయత్నం చేసి వీళ్ళిద్దరిని కలపడానికి ప్రయత్నం చేస్తారు. ఆరు నెలల రోజు వచ్చి మేము విడాకులు తీసుకోము, కలిసి ఉంటామని చెప్తారని మేము ఆశిస్తాం. ఎంత గొప్ప మనసుతోటి పెద్ద ఆశ మాకు, అట్లా కలుస్తారని మేము కానీ జడ్జిలు కానీ కోరుకుంటారు.
ఓకే.
కానీ నైంటీ నైన్ పర్సెంట్ కలవట్లేదు సిక్స్ మంత్స్, ఎవరో వన్ పర్సెంటే.
అవును.
అది చాలా గొప్ప, వాళ్ళకు వాళ్ళకు దండం పెట్టాల.
అవును సార్, మ్యూచువల్ divorce కి అప్లై చేస్తే వెంటనే ఇష్యూ చేస్తారని విన్నాను, అది ఎంతవరకు నిజం?
సుప్రీంకోర్టు చాలా డైరెక్షన్స్ ఇస్తూ ఉంది, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారు మన గౌరవ భారత సుప్రీంకోర్టు భారత. కానీ కొన్ని కోర్టులల్లో ఫ్యామిలీ జడ్జిలు కొందరు ఇస్తూ ఉన్నారు, కొందరు సిక్స్ మంత్స్ కంప్లీట్ కావా కావాలి అన్నట్లు చూస్తూ ఉన్నారు. కొన్ని కోర్టులలో నడుస్తూ ఉంది. అది జడ్జి గారి మీద డిపెండ్ అవుతుంది. కేసు కూడా పిల్లలు లేరు, వాళ్ళు అన్నీ తీసుకుని వాళ్ళ మధ్యలో ఎలాంటి ఇంకా సంబంధం లేదు, ఆల్రెడీ ఒక ఐదేళ్ళు నాలుగేళ్ళు దూరం ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ లేదు అని వాళ్ళు అన్నీ ఎవిడెన్స్ చూసినప్పుడు ఎంక్వైరీలో అప్పుడు జడ్జి గారు కనిపిస్తే వీళ్ళు వన్ మంత్ టూ మంత్స్కు అడ్వాన్స్మెంట్ పిటిషన్ వేసుకోవాలి. మళ్ళీ వేసుకొని అడగచ్చు, మాకు ఆరు నెలల డేట్ ఇచ్చారని, మాకు పెళ్లి సంబంధం కుదురుతూ ఉన్నాయి, అమ్మాయికి వస్తూ ఉన్నాయి, లేకుంటే అబ్బాయికి వస్తూ ఉన్నాయి, మా ఇద్దరికి అవును ఇద్దరు ఒక పిటిషన్ వేస్తే ముందుకు తీసుకొచ్చి జడ్జిలకు కొందరు ఇస్తున్నారు.
ఓకే. ఎటువంటి కండిషన్లో అమ్మాయికి అబ్బాయి భరణం ఇస్తారు?
అబ్బాయి తప్పున్నప్పుడు, అబ్బాయి తల్లిదండ్రులు తప్పున్నప్పుడు, అమ్మాయి జీవితాన్ని వీళ్ళు చేతుల తెలిసి అన్యాయం చేసినప్పుడు తప్పకుండా అందరూ అవి ఇవ్వకపోయినా శిక్షకు గురవుతారు చట్టపరంగా చట్టపరంగా అట్లా.
ఓకే. ఇప్పిస్తారు ఇక. ఓకే, ఇవ్వకపోయినా ఎటువంటి శిక్ష వేస్తారు వాళ్ళకి?
అంటే ఇప్పుడు చీటింగ్ కేసు ఉంటుంది, పెళ్ళి చెప్పాను కదా ఇప్పుడు ఇట్లా వాడు సంసారం పనికి అయినా వేస్తారు, చేసుకుంటారు, మోసం చేస్తారు, చాలా అట్లా ఆ రకంగా కూడా ఇదవుతారు.
అవును.
ఆ కేసులో చాలా మటు కాంప్రమైజ్ అవుతారులేండి.
ఓకే.
కో కోర్టులకి ఎట్లా కొట్టాలి ఎట్లా ఉండదు, వాళ్ళకు తెలుసు వాళ్ళ తప్పు కాబట్టి, వాళ్ళ దిప్పు న్యాయం లేదు, అమ్మాయిది న్యాయం ఉంది అన్నప్పుడు అందరు చెప్తారు, సపోర్ట్ చేస్తారు, వాళ్ళ అడ్వకేట్ కూడా కౌన్సిలింగ్ చేస్తారు, ఏదో సెటిల్ చేసుకోండి అంటే అందరూ మంచి ఉద్దేశం మీద.
అవును. అవును. ఓకే.
ఈ భార్య భర్తల విషయంలో బయట ఎన్ని దొంగతనాలు అంటే ఎన్ని చెడ్డ పనులు చేసినా డబ్బులు దోచుకున్నా ప్రతి వ్యక్తి కూడా అడ్వకేట్లు, పోలీసు వాళ్ళు, జడ్జి అందరూ కూడా వేరే వ్యక్తిగత ఏది ఉన్నా కానీ భార్య భర్తలు చేసేటప్పుడు కలపాలి అనేది మాకు ఒక పుణ్యం అనేది భావిస్తున్నారు. నేను గమనించింది ఈ సమాజంలో, హైదరాబాద్లో చాలా మటుకు చూస్తూ ఉన్నా. కానీ మా మాటకు విలువ ఇవ్వట్లేదు.
అలా ఇస్తే అసలు ఈ విడాకులు అసలు అవ్వవు కదా.
ఇంకా కొందరు కొన్ని విడాకులు, ఇంకా కొన్ని రకాల విడాకులు అంటే వాళ్ళ మైండ్ మెచ్యూరిటీ లేకుండా, ఒక చదువులు సరిగ్గా కంప్లీట్ కాకుండా, జాబులు చేయకుండా లవ్ మ్యారేజ్ చేసుకుంటారు. క్షణిక ఆవేశం మీద అట్రాక్టివ్ అవుతారు ఒకరికొకరు.
అవును. అవును.
అట్రాక్టివ్ అయ్యి ఎవరికి పెద్దలకు చెప్పకుండా వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న సంఘటనలు ఉన్నాయి. అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు, అబ్బాయికి ఇరవై సంవత్సరాలు తెలుసు అందరికీ, మేజర్ అయినా మమ్మల్ని ఎవరేం చేయలేరని, ఏ పోలీసులు ఎవరేం చేయలేరు కదా.
ఆ రకంగా వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ సంఘటనలో మనం కొందరు అమ్మాయి తల్లిదండ్రులు పెద్ద గొప్ప వాళ్ళు ఉండి ధనవంతులు ఒక వీళ్ళని చంపేసిన సంఘటన కూడా చూస్తూ ఉన్నాం. అంటే నా ఉద్దేశం ఏంటంటే నేను ఈ లవ్ మ్యారేజ్లు అనేది నేను సపోర్ట్ చేయను. ఎందుకంటే లవ్ మ్యారేజ్లు ఎప్పుడు సక్సెస్ అవుతాయంటే దాన్ని ఎప్పుడు సపోర్ట్ చేయాలి మనం అంటే, ఇద్దరు చదువుకున్నారు, డిగ్రీ పీజీ చేసిరు, జాబ్ చేస్తూ ఉన్నారు, ఒక దగ్గర కలిసిన ఒక రెండేళ్ళు చేస్తున్నారు, జాబ్ చేసి కొలీగ్స్గా పనిచేస్తూ ఉన్నారు, ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకుంటున్నారు, ఒకరి అభిరుచులు ఒకరు తెలుసుకొని ఇంకా ఎలాంటి అనుమానాలు లేకుండా ఉండి ఇద్దరు తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకుంటే ఆ పెళ్ళిళ్ళు నిలబడతాయి. ఈ ఈ రకంగా నేను చెప్పదలుచుకున్నాను.
అదే
కానీ ఏం పని, ఒక అమ్మాయి ఉంటుంది నా దగ్గరకు వస్తుంది, నేను పెళ్లి చేసుకున్నా సార్, ఇట్లా వెళ్ళిపోయినా చేసుకున్నా, మా ఇంట్లోకి వెళ్ళి ఐదు లక్షలు తెచ్చినా రెండు లక్షలు నా బంగారం తెచ్చేసిన అంటే ఏం చేస్తుంటే ఏం చేస్తారంటే నీకు బుద్ధి ఉందా అని తిడతా. కామన్ సెన్స్ ఉండదు అమ్మాయి. వాడు రోడ్డు మీద తిరిగే రోమ్ రోడ్ రోమ్ నేను ఎట్లా చేసుకుంటావు నువ్వు? వాడిని నువ్వు మంచిదాని అయితే నిజంగా నీ ప్రేమ ఉంటే వాడిని సరిగ్గా సెట్ చేయి, వాడిని పని చేయ చేయమను. ఒక వన్ ఇయర్ పని చేస్తే వాని డబ్బులు నీ కొట్టాలి, నీ డబ్బులు తీసుకుపోయాను పెట్టి అంటే అమ్మాయిలు ఖరాబ్ చేస్తుంది చాలా మందికి ఇట్లా పెట్టి తల్లిదండ్రులు బాధపడుతున్నారు. వాళ్ళ బాధ ఇంకా వర్ణించలేము మనం. ఈ కని పెంచి ఇదా చెప్పండి ఎంత ఘోరం, ఆ తల్లిదండ్రులకి ఎంత నరకం ఉంటుంది అప్పుడు.
అవును, కరెక్టే సార్.
వీళ్ళ డబ్బులు తీసుకుపోయి గో గోల్డ్ తీసుకుపోయి వానికి జల్సా చేస్తారు, వాడు తాగుతాడు ఇది. అప్పుడు వస్తారు మా దగ్గర అన్నీ తీసుకుపోయి కొట్టిండు ఎలా కొట్టిండు సార్ ఏం లేవు. ఎందుకు అంటే ఇంత జ్ఞానం ఎందుకు లేదు మనకు? తెలిసి చేసుకుంటూ జీవితాలు నాశనం చేస్తున్నారు బాబు. వీళ్ళు ఈ దుర్భర జీవితాలను అనుభవిస్తుంటే మనకు జాలి అనిపిస్తుంది, ఏ అమ్మాయి కానీ అన్నట్లు. కొంత నాకు అమ్మాయిలంటే అభిమానం చెప్పాను కదా, నాకు ప్రేమ బాగా, చాలా అమ్మాయిలను చాలా గౌరవిస్తా, ఎంత మంచి మాటలు చెప్తా ఉంటాను.
సార్, ఎక్కువగా లవ్ మ్యారేజ్ వాళ్ళు లేదా అరేంజ్ మ్యారేజ్ వాళ్ళు వస్తుంటారా ఈ కేసులకి విడాకులు అప్లై చేయడానికి? ఎక్కువగా ఈ లవ్ మ్యారేజ్ వల్ల లేదంటే అరేంజ్ మ్యారేజ్
ఇప్పుడు సమానం దాంట్లో వస్తుంటే దీంట్లో వస్తున్నారు సమానమే, కూడా సో బాగానే వస్తున్నారు.
ఇద్దరు ఈక్వల్ ఓకే,
ఒకప్పుడు లవ్ మ్యారేజ్ వాళ్ళే అనుకునే వాళ్ళం, ఇప్పుడు అంతకంటే ఈక్వల్, నో ప్రాబ్లం, దాంట్లో ఎలాంటి లేదు.
ఇప్పుడు ఇద్దరు ఈక్వలే, సార్, మీ మీ దగ్గరకు వచ్చిన కొన్ని వింత కేసుల గురించి ఏమైనా చెప్తారా?
ఒక కేసు మంచిగా అడిగారండి శిల్ప గారు. నా జీవితంలో నేను మరవలేను. ఒక అడ్వకేట్గానా, ఒక సంఘ సేవకునిగా, ఫ్యామిలీ కౌన్సిలర్గా నేను ఆ కేసు ఒక సికింద్రాబాద్లో ఇద్దరు భార్య భర్తలు, ఇద్దరు మంచి వాళ్ళు, మంచి ఫ్యామిలీ, గౌరవప్రదమైన ఫ్యామిలీ నాకు తెలిసి. పెళ్ళి అయింది, ఎయిట్ ఇయర్స్ అయిపోయింది, నైన్ ఇయర్స్ అయింది, పిల్లలు కాలే.
ఓకే.
ఒక అడ్వకేటు ఒక ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ ఏం చేసిండంటే అతని ఫ్రెండ్ ఒక అడ్వకేట్ దగ్గర తీసుకెళ్ళాడు. ఆ ఫ్రెండు ఏదో ఈయన ఇన్స్టిగేట్ చేసి అరే కలిసి ఒక క్లబ్లో కలిసి, అన్న నీకు పిల్లలు లేరు కదా అది అంటే తెలిసి నా సంగతి, అవు పిల్లలు ఇంకో పెళ్ళి చేసుకోనా అంటే వద్దు నా భార్య మంచిదని ఈయన చాలా ఇది నెట్టుకొచ్చిండు, ఆ మాట వద్దులే వద్దులే. అడ్వకేటు వాడు ఒకటయ్యిండు, అడ్వకేట్ను తీసుకొచ్చిండు నా ఫ్రెండు, మధ్యలో మీడియేటర్ ఉంటాడు కదా అన్న, మా అంటే మా భార్య కూడా ఇయ్యదు విడాకులని వీడు కొద్దిగా లూజ్ మాట అనేసిండు ఒక మాట, నేను ఇప్పిస్తాను. ఆ బ్రో మీడియేటరు అడ్వకేట్కు సంబంధం పెట్టుకొని ఎట్లా చేయొచ్చు అంటే అది ఇంకా చెప్పొద్దు మేము అడ్వకేట్లని ఎవరు నేను ఒక వ్యవస్థను చెడు మాట నా మనసు ఒప్పదు, కానీ తప్పు తప్పే కదా.
ఆ అమ్మాయి విడాకులు ఇవ్వనని ఆమెను కూడా నేను ఇప్పిస్తామని చెప్పి మీడియేటర్ అడ్వకేట్ ఒప్పందం చేసుకుని ఇంతవరకు కొన్ని లక్షలు చేసుకొని మంచి ఫ్యామిలీలో విడాకుల వరకు తీసుకొచ్చారు.
అయ్యో!
అమ్మాయి నేను ఇప్పిస్తా అంటే భర్త అన్నాడు, మా ఆవిడ ఇవ్వదు, మీరు ఎంత ప్రయత్నం చేసినా ఈయన అనుకున్నాడు అమాయకంగా. ఆయన ఏం చేసిండు, మ్యూచువల్ divorce కేసు తయారు చేసిండు. మీ భార్యను నేను చెప్తానని, అమ్మ మీకు పిల్లలు కాలేదు కదా, మీకు సరోగ సిస్టమ్ ద్వారా అద్దె గర్భం ద్వారా పిల్లలు కావాలా, దాని కొరకు కోర్టు నుంచి మనం పర్మిషన్ తీసుకోవాలని చెప్పిండు, అబద్ధం చెప్పిండు. కానీ కేసు ఏంది, mutual diver consent divorce.
Okay, అర్థమైంది.
అర్థమైందా? వేసారు. ఇంకా వీడు మేనేజ్ చేసుకుంటూ అక్కడ ఇక్కడ అంతా కోర్టులో ఏదో మన బెంచ్ క్లర్క్ నా క్లర్క్ని చేసుకొని అంతా ఓకేనా మీ ఇష్టమా అని వాళ్ళు జడ్జి కూడా అడుగుతారు, మీ ఇష్టమా అని అడుగుతారు. ఆ ఇష్టమా సార్ అని ఏదో నడిపించి divorce ఇప్పించేసి. ఈ అమ్మాయి divorce అని తెలియదు, divorce అని తెలియదు.
అయ్యో,
అయిన తర్వాత ఒకరోజు అమ్మాయి మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ సంసారం చేసి మంచిగా ఉన్నారు ఇంట్లో, నో ప్రాబ్లం. అత్తగారింట్లో ఉంటాడు ఆయన, ఆడ వీళ్ళకి మగ బిడ్డలు లేరు, మంచిగా ఉన్నారు, మంచి బిజినెస్ చేసుకుని ఏం ప్రాబ్లం లేదు, ఇద్దరు మంచి క్యారెక్టర్. దురదృష్టవత్తు వీళ్ళు ఇట్లా చేయడం వల్ల ఆయన ఆ రకంగా చేసిండు. భర్తకు అడ్వకేట్కు ఆ మీడియేటర్కి తెలుసు divorce అయింది, ఎవరికి తెలియదు తెలియదు.
కానీ ఆమెకు తెలియదు
మళ్ళీ ఇంటికి వస్తున్నాడు. ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఆర్డర్ కాపీ ఏదో దొరికింది ఆయనకు, తండ్రికి, ఇంట్లో అమ్మాయి తండ్రికి. ఆయన షాక్ అయ్యి, ఏంటి ఈ రకంగా అమ్మ, ఏంది divorce ఎప్పుడు తీసుకున్నావు అంటే, నేను తీసుకోలేదు డాడీ అంటే, అది ఎన్ని అడిగినా తీసుకోలేదు. ఇంకా నాలాంటి తెలిసిన వ్యక్తికి పోయి చూపెట్టిండు ఆయన. అంటే సరే మీ అమ్మాయి పోలేదు అంటుంది కదా, ఎప్పుడైనా కోర్టుకి వెళ్ళిందా అని అడిగాను. కోర్టుకి తీసుకెళ్ళిన డాడీ నాకు ఇట్లా జడ్జి పర్మిషన్ అంటే ఇంకా అర్థమైపోయింది ఆయనకు.
అయ్యో.
ఆయన తర్వాత అల్లుడు వస్తే కోపడతారు, ఎవరైనా ఎంత రోషం లేననే ఉంటారు కదా, ఏందయ్యా నీకు ఏం తక్కువ చేసినావు నా బిడ్డ, నేను మేము ఏం తక్కువ ఇంత మంచిగా చూసుకున్నాం కదా అంటే ఆ మాట మాట పెరిగి ఇంకా మీరు ఏం చేసుకుంటే చేసుకోండి, నాకు divorce అని వెళ్ళిపోయి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిండు ఆయన.
అవును, అయ్యో.
వెళ్ళిపోయిండు. ఆయన బ్రతుకాని బతుకుతున్నాడు. కానీ భార్యకి ఇష్టం ఆయన అంటే, ఆయనకు భార్య అంటే ఇష్టం, అది వ్యక్తిగతంగా మంచి ప్రేమ.
ఇష్టం.
అయితే మహిళా మండలి వేరు వీళ్ళు, కొందరు అడ్వకేట్లను కలిసిరు. ఎక్కడ పోయినా ఏం చేస్తారమ్మా, ఏ కేసులు వేయగలుగుతాం చెప్పు, ఏం చేయలేం కదా కదా అందరికీ తెలుసు.
ఇప్పుడు చేయలేము, ఇంకా అవును.
కానీ అది నేను సాధించిన,
సూపర్ సార్.
ఎందుకంటే నా జీవితంలో మరవలేని సంఘటన అది. కానీ ఆ కేసులో నేను పది రూపాయలు కూడా తీసుకోలేదు, అది కూడా చెప్తా ఉన్నా. ఇంకా సరే మా పేర్లు చెప్పి మహిళా మండలి ఎవరో చేసి తీసుకున్నారంట తెలిసింది నాకు. అయితే నా ఒకరోజు నాకు కలిసిరు మహిళా మండలి వాళ్ళు, అంతా లోకల్ లీడర్, అన్ని పార్టీల వాళ్ళు అమ్మాయినా నన్ను అందరూ గుర్తుపడతారు. ఒక ఫంక్షన్లో కలిసి, సార్ నమస్తే సార్, మాకు పది నిమిషాలు టైం ఏంటంటే ఇచ్చినాను, ఈ విషయం చెప్తే ఆఫీస్కి రానాను వచ్చినాను అన్ని అడిగిన, ఏంటి అమ్మాయి ఏం జరిగిందన్న. ఇప్పుడు మీ భర్తకు నువ్వు కాంటాక్ట్లు ఉన్నావా అంటే, సార్ ఎప్పుడోసారి నెలకోసారి ఫోన్ చేస్తే కట్ చేస్తున్నాడు, మాట్లాడతలేడు అని. నువ్వు ప్రయత్నం చెయ్యి, నేను కాలు మీకు ఫోన్ ద్వారా చెప్తుంటా, నేను ఎట్లా చెప్పినప్పుడు నువ్వు ఫాలోగా అంతే, నీ భర్త నీకు దక్కుతాడని చెప్పిన.
ఓకే.
ఏం చేసినంటే ఫాలో ఫోన్లో కలుపు, మాట్లాడు, ఇంటికి రమ్మని పిలవద్దు, డబ్బులు అడగొద్దు, బాగున్నారా, ఆరోగ్యం బాగుందా, మంచిగా తిన్నారా అని. అంటే ఆయనలో ఉన్న లవ్ డెవలప్ కావాలి, లవ్ డెఫినెట్ మళ్ళీ భార్య మీద అనేది నా సిద్ధాంతం.
అవును, అవును.
ప్రేమతోటి అన్నీ సాధ్యమమ్మా నా దృష్టిలో, నా నమ్మకం అటువంటిది.
చెప్పిన మాట్లాడు, కొద్దిగా మాటలు కలుపు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటట్లు.
హ్మ్.
ఇంకా లాస్ట్ రెండు మూడోసారి ఏం చేయండి, హోటల్ కన్నా రండి నేను టిఫిన్ చేద్దాం చాలా రోజులైంది అని పిలువు. అట్లా ఇంటికి కానీ పిలువ డౌట్ వస్తుంది ఆయనకన్నా.
ఆ!
సరే అని హోటల్కి వెళ్ళి మాట్లాడి అంత అయింది. వారం పది రోజులు నడుస్తుంది కానీ ఆయన కూడా రెస్పాండ్ అయ్యిండు మంచిగానే నడుస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
మెల్లగా తర్వాత సార్ ఇట్లా లైన్లో వచ్చిండు సార్ మాట్లాడుతున్నాడు, నేను ఈరోజు మాట్లాడిన ఫోన్ పది నిమిషాలు మాట్లాడిండు, కలిసిండు, టీ తాగిన టిఫిన్ చేయను అంటే ఇంకా నేను ఓ రోజు ఫోన్ చేయి, పొద్దుగాల అమ్మ నాన్న బయటికి వెళ్ళిండ్రు పదకొండు పన్నెండుకి పోయి ఒకసారి ఇచ్చిపోరాదు ఇట్లా అను అన్న.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ నైటు డౌట్ వస్తుంది, మళ్ళీ ఇవన్నీ చూడాలి ఆలోచించాలి.
అవునవును. హ్మ్.
చెప్పిన నేను మధ్యాహ్నం వరకు వస్తాలే అన్నాడు.
హ్మ్.
సరే ఎంతవరకైనా వచ్చిపో, ఒకసారి అయితే వచ్చిపో ఐదు నిమిషాలు అన్న.
హ్మ్.
అన్నాక ఆమె చెప్పిన ఇంకా నాకు మళ్ళీ ఫోన్ వచ్చింది, సార్ ఈరోజు మధ్యాహ్నం కాదు ఐదు గంటలకు వస్తాను సార్ అన్న.
హ్మ్.
నువ్వు ఎట్లా అంటే ఈరోజే మీ పెళ్ళి, ఈరోజే మీ ఫస్ట్ నైట్ అనుకొని తయారుగా అన్న. అమ్మాయికి చెప్పిన నేను, నా ధర్మం అది చెప్పినాను.
ఓకే. అవును. హ్మ్.
చెప్పి తయారైంది. వచ్చిండు మా సారు.
హ్మ్.
వస్తేనే బయట మహిళ నాకు ఫోన్, సార్ వచ్చిండు సార్ అంటే మీరు గడబడి చేయొద్దమ్మా, గొడవ చేయొద్దు, తెలియనట్లుండండి అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత ఇంకా రాత్రి అయింది. ఇక్కడ వాళ్ళ అమ్మ నాన్న పంపన్నా వేరే ఇంటికి, బంధువుల ఇంటికి పంపారు.
ఆహా! ఓకే. హ్మ్.
ఇంకా ఆయన ఈమె మంచిగా మాట్లాడడం ప్రేమ అన్ని కొన్ని సలహాలు ఇచ్చినాం ఆమెకు.
ఆ!
ఆయన ఆమెను వదులుకొని పోలేకపోయాడు. నైట్ మొత్తం ఇక్కడ అయిపోయాడు.
ఓకే.
నేను ఊహించింది అది, నేను గెస్ చేసింది.
ఆ!
నైట్ ఇక్కడ అయింది అనుకో, ఆయన నీ భర్త సెట్ అవుతాడు అన్న.
హ్మ్. హ్మ్.
మహిళా మండలి రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసి మళ్ళీ కరెక్ట్ నాకు మహిళా మండలి ప్రెసిడెంట్ చేస్తే చెప్పినమ్మ మీరు గొడవ చేయొద్దు, మీకు డౌట్ ఉంటే ఉన్నాడు కదా ఇంటనే ఎదురుగానే వీళ్ళ ఇంట్లో పొద్దున్నే ఐదు గంటలకు పోయి ఆరు గంటలకు కూర్చున్నాడు కావలిస్తే కాపలా పోకుండా ఆపండి ఆయన అంతే, నేను నడిపిస్తాను, వాళ్ళకి ఏం చెప్తలేను ఇంకా నేను అస్సలు పాయింట్ లేదు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. హ్మ్. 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 అదే. హ్మ్.
పొద్దుగాల ఐదున్నరకు ఫోన్ చేసారు, అమ్మ కొద్దిగా ఆగండి, కొద్దిగా లేట్ అయినాక ఆరు తర్వాత పోండి, పోయి మీరు ఏం చేస్తారు, అబ్బాయిని తిట్టొద్దు, ఏం నాన్న మంచోడి బంగారాన్ని పొగడండి జర, ఎవడో దొంగ కొడుకు నీకు చేసిన మోసం, నీ ఫ్యామిలీకి చేసిన మోసం, మీ భార్య భర్తలను ఇట్లా ఎవడే కొట్టరు, ఏం లేదు మంచిగా ఉన్నాను మీ ఇద్దరు, ఆమె నీ కొరకు రోజు తింటలేదు, రోజు నీ పేరే తలుస్తూ ఉంది, ఆమె కలకల వద్దు నాన్న, నువ్వు మంచిగా ఉండాలి, నువ్వు మా కొడుకు లాంటివి అది ఇది అని పొగిడి టైం పాస్ చేయండి.
హ్మ్. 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 హ్మ్.
పది గంటల వరకు టైం పాస్ చేశాను అన్న.
ఓకే.
సేమ్ అంతే మాట్లాడి ముచ్చట పెట్టిన ఆయన అట్లా అయిపోయాడు.
ఆ!
పదిన్నరకు మళ్ళీ నాకు కాల్ చెప్పిన లాస్ట్ ఆర్య సమాజ్లో పోయి మీ మనుషులు ఎవరైనా పోయి పెళ్ళికి అన్నీ ఏర్పాటు చేయండి, ఆ సార్ని అడగండి ఆర్య సమాజ్ వస్తారా పోలీస్ స్టేషన్ పోతారా, రాత్రి వచ్చిండు నైట్లో కూడా మీరు భ భర్తతోటి మీరు శారీరక సంబంధం పెట్టుకోవాలని చెప్పిన ఆమె.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హుహు. ఓకే. హ్మ్.
ఇంకెక్కడ పోతాడు, అది రేప్ కేసు అన్న అవుతుంది, లేకుంటే పీటలైనా కూర్చోవాలా కదా.
ఆ! అవును.
ఇది చేసినాను. పదకొండు గంటలకు పోయి ఆర్య సమాజ్లో మ్యారేజ్ అయిపోయింది.
హ్మ్.
ఇంకా నా జీవితంలో నేను పడని సంతోషం కాదు,
అవును. ఒక విడాకులు తీసుకున్న వాళ్ళు మళ్ళీ కలిపి, మళ్ళీ వాళ్ళకి మళ్ళీ మ్యారేజ్ చేయడం అంటే చాలా కష్టం.
ఒక మంచి వాళ్ళని. ఇంకా తర్వాత ఏమో తెలియదు కానీ ఇంకా నాకు మళ్ళీ కాంటాక్ట్ లేరు. కానీ నేను మాత్రం చాలా హ్యాపీగా ఉన్నా. ఆ కేసు నాకు ఎప్పుడైనా మీలాంటి వాళ్ళు అడిగినప్పుడు అదే గుర్తొస్తుంటుంది నాకు.
హ్మ్. అవును.
నేను గొప్పగా ఫీల్ అవుతా.
హ్మ్.
నేను పెద్ద మేధావిని కాదు, డిగ్రీ చదివిన వెంబడే అప్పుడు ఎల్ఎల్బి చేసిన వాడిని కాదు.
అదే. హ్మ్.
నా నా దాదాపు థర్టీ నైన్ ఫార్టీ ఇయర్స్ ఏజ్లో ముగ్గురు పిల్లలు అయిన తర్వాత అతి కష్టం మీద ఎల్ఎల్బి చదివిన. నాకు ఈ సంఘసేవ పనికి వస్తాను.
Okay sir. హ్మ్.
ఇంకా కష్టాల మీద కష్టాలు పడి ఏదో దాన్ని నెగ్గుకొచ్చి ప్రజల కొరకే చేసిన ఎల్ఎల్బి కూడా నేను నేను ఏదో సంపాదించాలి దీంట్లో రాణించాలని కాదు, సంఘసేవలో పనికి వస్తుంది.
హ్మ్. అదే. ఆ! హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఎవరున్నా నాకు రోజుకు ఎంతోమంది ఫోన్ చేస్తారు.
అదే. అవును.
నాకు సుమన్ టీవీలో ఇంటర్వ్యూ ఉంది, దాన్ని చూసి కొన్ని వేల మంది చూసిరు.
హ్మ్.
ఎవరో రోజు చేంజ్ చేస్తారు ఇటువంటి సమస్యల మీద సలహా ఇస్తూ ఉంటాను, వాళ్ళని ఓదారుస్తుంటాను.
అదే.
నా జీవితానికి అంతకంటే ఏం కావాలమ్మా?
హ్మ్. అవును.
అది అటువంటి కేసులు మళ్ళా నేను ఎప్పుడు చూడలేదు కూడా.
సూపర్ సార్. <chuckles> సార్, ఇప్పుడు ఈ ఉన్న ఈ సమాజంలో అసలు చాలామంది విడాకులు, విడాకులు అని చెప్పేసి అంటున్నారు. విడాకులు తీసుకోకుండా ఏమైనా సొల్యూషన్ చెప్తారా సార్?
ఉంది, దానికి ఒకటి ఉంది. ఇట్లే కొన్ని రోజులు భార్యాభర్తలు దూరం ఉండటానికి జ్యుడిషియల్ సపరేషన్ వేసుకోవద్దు, అట్లా కూడా ఉంది.
హ్మ్.
కొన్ని రోజులు కోర్టు జ్యుడిషియల్ వేసుకోకుండా కొన్ని రోజులు కామ్గా ఉండి వాళ్ళను కాపాడుకోవాలి పెద్దలు.
ఓకే.
మళ్ళీ మళ్ళీ ఏమవుతుంది, ఎక్కువ దూరం ఉండి గ్యాప్ ఉండి వీళ్ళ లోపల మా కమ్యూనికేషన్ ఉండాలి.
హ్మ్. అవును.
కమ్యూనికేషన్ లేకుంటే మళ్ళీ ఆమె ఎవరినైనా చూసుకుంటే సంబంధం, ఈయన ఎవరినైనా చూసుకుంటాడు.
అవును.
ఇవి ప్రమాదం కూడా ఉంది, ఇట్లా చెప్పలేము.
అవును. హ్మ్.
కాబట్టి కమ్యూనికేషన్ ఉంచాలి వాళ్ళ మధ్యలో. ఇరు వర్గాల పెద్దలు, అమ్మాయి వాళ్ళ తరపున అబ్బాయి తరపున వీళ్ళిద్దరి మధ్యలో కమ్యూనికేషన్ పెంచి వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ పెరగడానికి ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతాం.
హ్మ్. సక్సెస్ అవుతారు.
ఇది ఓపిక లేదు ఎవరికి, ప్రయత్నం చేయట్లేదు, మాల సలహాలు వినరు.
ఓకే. అవును. ఓపిక తక్కువవుతుంది. హ్మ్.
నేను ఎప్పుడైనా ఇరవై నాలుగు గంటల అవైలబుల్ ఇటువంటి సలహాలు ఇవ్వడానికి, ఒక కుటుంబం నిలవటానికి, ఒక జీవితం నిలవటానికి. నా జీవిత లక్ష్యం అదే.
చూసారు కదా అండి, చాలామంది విడాకులు విడాకులు అని చెప్పేసి అంటున్నారు. విడాకులు తీసుకోవడానికి అసలు ఆ విడాకులు తీసుకోకుండా ఉండడానికి ఎంత మంచిగా చక్కగా వివరించారు ఇలా ఉండాలి అని. సో కాబట్టి ఎప్పుడు కూడా అటువంటి నిర్ణయాలు తీసుకోకుండా కొంచెం ఆలోచించి ప్రేమతో ఉండండి. ఎనీవే thank you. నేను మీ శిల్పారెడ్డి.